14 మంది అధికారులకు ఐపీఎస్లుగా పదోన్నతి. రాష్ట్ర పోలీస్ సర్వీసుకు చెందిన 14 మంది నాన్ క్యాడర్ ఎస్పీలకు కన్ఫర్డ్ ఐపీఎస్లుగా పదోన్నతి లభించింది. P Lakshminarayana, K Eswararao, K Chowdeshwari, E Supraja, KV Srinivasarao, K Lavanyalakshmi, A Suresh Babu, D Hemavathi, K Lathamadhuri, P Venkataratnam, K Krishnaprasanna, M Satyababu, Karimulla, Harish Sharif, P Srinivasulu పదోన్నతి పొందిన వాళ్ళు అయితే ఉన్నారన్నమాట. సో వీరందరూ కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. వీరందరూ కూడా ఐపీఎస్లుగా పదోన్నతులు అయితే లభించినాయి. సో ఇది మనకు అప్డేట్ ప్రజెంట్ ఈ ఉద్యోగులకు సంబంధించి. ఇలాగే తాజా సమాచారం అందిస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగులకు సంబంధించి కావచ్చు, పెన్షనర్లకు సంబంధించి కావచ్చు, సమగ్ర సమాచారం మన ఛానల్ ద్వారా మీకు ఎప్పటికప్పుడు అయితే మన ఛానల్ ద్వారా అందించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట.